కెమెరాలు వస్తున్నాయి, వెనక్కి రండి.
మరి అదే కదా, అందరూ ముందుకెళ్తే అంతే ఉంటుంది, వెనకంత క్లియర్ చేయి.
నాయకన్నా.
Now onwards you can uh, donate blood every once in every three months. The first time, but you can donate it.
Ready sir.
జాగ్రత్త, వాళ్ళని వాళ్ళని చేస్తున్నారు.
మీరు పక్కకు వచ్చి వెనక్కి రండి please. Sir, ready sir, sir.
Ready sir, ready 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 ready.
ఈ రంగంలో రెడ్ క్రాస్ చేస్తున్న సేవల్ని నేను అభినందిస్తున్నాను. రాష్ట్రంలో రెండు వందల ముప్పై ఒక్క బ్లడ్ సెంటర్స్ ఉంటే దాంట్లో ప్రభుత్వం వైపు నుంచి యాభై రెండు, ఎన్జిఓల ద్వారా ఒక డెబ్బై తొమ్మిది, ప్రైవేటు రంగంలో ఒక ఇరవై ఉంటే రెడ్ క్రాస్ ఒక ఇరవై బ్లడ్ సెంటర్లను నడుపుతా ఉంది. దాదాపు ఏడు బ్లడ్ సెంటర్లో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్లు కూడా చేస్తూ ఉంది. ఈ రోజు మన రాష్ట్రంలో సంవత్సరానికి ఐదు లక్షల నలభై ముప్పై వేల దాకా ఐదు లక్షల ముప్పై మూడు వేల యూనిట్స్ అవసరమైతే దాంట్లో సంవత్సరానికి లక్ష పదివేలు రెడ్ క్రాస్ సంస్థనే సేకరిస్తూ ఉంది, వాలంటీర్స్ ద్వారా, ముందుకు వస్తున్న రక్తదాతల ద్వారా. అంటే దాదాపు ఇరవై శాతం రక్త సేకరణ రెడ్ క్రాస్ ద్వారా జరుగుతుందంటే రెడ్ క్రాస్ ఈ రంగంలో చేస్తున్న సేవలు మనం ప్రత్యేకంగా గుర్తించాల్సిన అవసరం. ప్రభుత్వ పరంగా చర్యలు చేపడుతున్నప్పటికీ అనేక ఎన్జిఓలు, ఇటువంటి సంస్థలు కూడా ఈ విషయంలో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఒక యూనిట్ రక్తం మూడు ప్రాణాలని కాపాడుతుంది. వాస్తవానికి మన దేశంలో కోటి నలభై ఆరు లక్షల యూనిట్లు అవసరమైతే వార్షిక సంవత్సరానికి ఇంకా పది లక్షల యూనిట్లు మనం తక్కువ పడుతున్నాం. మన రాష్ట్రంలో కావాల్సిన ఐదు లక్షల ముప్పై మూడు వేలు ఉంటే ఏడు లక్షల యూనిట్ దాకా సేకరిస్తున్నాం. దాన్ని కాస్త పది లక్షల దాకా తీసుకెళ్లాలనే ప్రయత్నం మనం చేస్తున్నాం. మన దే మన రాష్ట్రంలో కాస్త అవగాహన ఎక్కువ ఉంది. ఎన్జిఓలు కూడా కాస్త వాటి భాగస్వామ్యం వహిస్తున్నాయి. ప్రజల్లో కూడా అవగాహన, వాలంటీర్లు కూడా ముందుకు వస్తున్నారు కాబట్టి సేకరణ మన రాష్ట్రంలో కాస్త ఎక్కువ జరుగుతూ ఉంది. కానీ దేశంలో మనకు కావాల్సిన వాటికన్నా పది లక్షల యూనిట్లు తక్కువగా లభిస్తూ ఉంది. దీని ద్వారా నేను చెప్పినట్టుగా మూడు ప్రాణాలను కాపాడడానికి అవకాశం ఉంటుంది. అదే సమయంలో రక్తదానం చేయడం వల్ల దాతకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. రక్తదానం చేయడం వల్ల కొత్తగా రక్త కణాలు పెంపొందుతాయి, లేదా ఐరన్ లెవెల్స్ మెయింటైన్ జరుగుతాయి, లేదా గుండె జబ్బుల బారిన పడే రిస్క్ నుంచి కూడా రిస్క్ తగ్గుతుంది. ఇవన్నీ కాకుండా ప్రాణాలు కాపాడాము అనే ఒక ఆత్మ సంతృప్తి, సేవాభావంతో ప్రాణాలు కాపాడామనే ఒక ఆత్మ సంతృప్తి కూడా మిగులుతుంది. కాబట్టి రక్తం ఇవ్వడం వల్ల ప్రాణాలు నిలబడతాయి, రక్తం ఇచ్చిన దాతకు కూడా ఆరోగ్యపరంగా మంచిది. అదే.
నమస్కారం గుంటూరు ప్రజలందరికీ. మేము ఇవాళ వరల్డ్స్ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా మా జాయ్ అలుకాస్ తరపు నుంచి, జాయ్ అలుకాస్ ఫౌండేషన్ తరపు నుంచి ఇవాళ రక్తం దానం చేయడానికి ముందుకొచ్చామండి. సో ఇవాళ రక్తదాన కార్యక్రమానికి మన హెల్త్ మినిస్టర్ సత్య సత్యకుమార్ యాదవ్ గారు అండ్ మన గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు కూడా వచ్చారు. సో ఈ రక్తదానం అనేది మొట్టమొదటిసారి కాదండి, మన జాయ్ అలుకాస్ గత పన్నెండు సంవత్సరాలుగా గుంటూరులో రక్తదానం చేస్తుంది. ఈ రక్తదానం వల్ల ఒకళ్ళ ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళకి మనం లైఫ్ సేవ్ చేయగలుగుతామండి. సో ఈ రక్తదానం సందర్భంగా ఏంటి అంటే మన జాయ్ అలుకాస్ స్టాఫ్ అందరూ ముందుకొచ్చి రక్తదానం చేస్తున్నారు. మన జాయ్ అలుకాస్ ఇదే కాదండి, ఇలాంటి ఫౌండేషన్ జాయ్ అలుకాస్ ఫౌండేషన్ తరఫు నుంచి చాలా మందికి చాలా సహాయం చేసింది. అలానే ఇప్పుడు ఈ సందర్భంగా రక్తదానం చేయడం వల్ల ఒక్కళ్ళకి కాదు, చా అంటే మనం దాదాపుగా ఇరవై మంది వరకు రక్తదానం చేశారండి జాయ్ అలుకాస్ స్టాఫ్. సో ఇలాంటి రక్తదా ఇప్పుడే కాదు, గత పన్నెండు సంవత్సరాలుగా చేస్తానే ఉన్నాము మేము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మన జాయ్ అలుకాస్ చాలా చేస్తుంది. అలానే మీ అందరూ కూడా అలా సపోర్ట్ చేసి రక్తదానం చేయడం వల్ల ఒకళ్ళకి తెలియకుండానే మరొకళ్ళకి మనం లైఫ్ సేవ్ చేయగలుగుతాం. మనకి తెలియకుండానే మన చుట్టాలకి వెళ్తుంది మన బ్లడ్, మనకు తెలియకుండానే మన ఫ్రెండ్స్కి కూడా వెళ్తుంది. అలా మీరందరూ కూడా మన అలానే బ్లడ్ దానం చేయాలని కోరుకుంటున్నాము. జాయ్ అలుకాస్ తరఫు నుంచి వరల్డ్ బ్లడ్ డొనేట్ డే సందర్భంగా మీరందరూ కూడా బ్లడ్ని డొనేట్ చేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.